హాయ్ ఎవ్రీవన్, మొదటిసారి నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే please like, share, subscribe my channel. ఈ వీడియోలో నేను batukamma katnaalu అంటే కొందరు మంది బతుకమ్మ వాయినాలు అని కూడా అంటారు. ఈ బతుకమ్మ వాయినాలు ఎవరు ఎవరికి ఇస్తారంటే, మన ఇంట్లో ఎవరైనా మన అమ్మాయికి పెళ్ళైన తరువాత వచ్చే మొదటి బతుకమ్మ పండగకి ఇలా వాళ్ళ అత్తగారింటికి బతుకమ్మ వాయినాలు ఆరు కట్నాలతో తీసుకొని వెళ్ళడం మన ఆనవాయితీగా వస్తుంది. మొదటి తెలుగు అచ్చమైన తెలుగు పండగ ఏంటిది అని అంటే అది బతుకమ్మ పండగనే చెప్పుకోవచ్చును. ఈ బతుకమ్మ పండగకి వాళ్ళ నాకు తెలిసిన వాళ్ళు ఈ వీడియో పంపించారు. సో అందరికీ యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఇది నా వాయిస్ రూపంలో ఇలా నేను మీ అందరికీ ప్రజెంట్ చేస్తున్నాను. వీలైతే ఇక్కడ పువ్వుల బతుకమ్మ, వెండి బతుకమ్మ, కాయిన్స్ బతుకమ్మ, చాక్లెట్స్ బతుకమ్మ, ఇంకా పసుపు కుంకుమలతోటి కూడా బతుకమ్మ చేసేసి ఇలా పువ్వులతోటి రకరకాల బతుకమ్మలను ఒక పదకొండు రకాల బతుకమ్మలని తీసుకొని వెళ్ళడం జరిగింది. అలాగే అమ్మాయి గారికి, అల్లుడు గారికి బట్టలు, వియ్యపురాలు వియ్యంకునికి కూడా బట్టలు తీసుకెళ్ళడం జరిగింది. అలాగే వీటితో పాటు ఐదు రకాల సమిలీలు కూడా తీసుకెళ్ళడం జరిగింది. పెసర సమిలీలు ఐదు తవ్వలు, నువ్వుల సమిలి నాలుగు తవ్వలు, బియ్యపిండి సమిలి రెండున్నర తమ తవ్వలు, పల్లీల సమిలి ఒకటిన్నర తవ్వలు, కొబ్బరి సమిలి ఒకటిన్నర తవ్వలు. ఇలా డబ్బాలలో మనకు సారే ఎలా అయితే పం పట్టుకెళ్తామో ఇలా సమిలీలు కూడా వాళ్ళు డబ్బాలో తీసుకుని వెళ్ళడం జరిగింది. ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుందనే ఒక ఉద్దేశంతో నేను ఈ వీడియోని చేస్తున్నాను. మీకు కూడా తెలిసిన వీడియో ఏదైనా ఉంటే నాకు పంపించండి, నేను కూడా వీడియో చేసి పోస్ట్ చేస్తాను. Thank you.